నమస్తే, SR7TV news కి స్వాగతం. ఐకేపీ సింగిల్ విండో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన వనపర్తి జిల్లా వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్. వనపర్తి ఎమ్మెల్యే తుడి మేఘారెడ్డి ఆదేశాల మేరకు ఉమ్మడి గోపాల్పేట మండలం పరిధిలో పలు గ్రామాల్లో ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను వనపర్తి జిల్లా జడ్పీ మండల కేంద్రంతో పాటు తదితర గ్రామాల్లో ఐకేపీల ద్వారా ధాన్యం కొనుగోలు సెంటర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులు దళారుల చేతిలో మోసపోకుండా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఐకేపీ సొసైటీల ద్వారా సెంటర్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపి, ఈ కార్యక్రమానికి వనపర్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్, గోపాల్పేట్ మండల MRO Tilak Reddy, single window chairman Raghu, DCMA chairman Hariya Naik, జిల్లా ఎస్పీ సెల్ అధ్యక్షులు కొంకి వెంకటేష్, ఉమ్మడి మండలాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సత్యశీలారెడ్డి మరియు వరి కొనుగోలుదారులు, రైతు సోదరులు, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు వివిధ అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV news, Gopalpet మండల రిపోర్టర్ నజీర్.
ఆగండి, అట్లే ఆగండి. Okay, right. ఎండ పడుతుంది.
ఇంత అది పెట్టాయా? నీళ్లు పెట్టు. టెంకాయలు కొడుతుంటే. ఒకటి గిన్నె పెడితే నీళ్ళని వేస్ట్ అయిపోతాయి. రా, చంద్రనా. కొట్టానా, ఊరోళ్ళు దెబ్బ దెబ్బ కొట్టండి. రాండి, ఊరోళ్ళు రాండి. రండి. రామ్మా, ఇటు రా, తల్లి. రా. అమ్మతోటి కొట్టి. మీ కష్టమే మేమంతా బువ్వ తినేది. మేము కవర్ చేసుకున్నాంలే. ఎక్కువ పండినాయి కదా.
మొక్కి కొట్టు.